సంఘం 1వ వార్డ్ పరిధిలో NFC Nagar B1 మరియు C2 కాలనీలో స్థానిక కౌన్సిలర్ చందుపట్ల వెంకట్ రెడ్డి అధ్యక్షతన తడి, పొడి చెత్తను వేరు చేసి మరియు హానికరమైన వస్తువులను వేరువేరుగా చేయుట గురించి వివరిస్తూ అవగాహన కార్యక్రమం నిర్వహింపబడింది. మరియు వావ్ ఐటీసీ వారి ఆధ్వర్యంలో పొడి చెత్త వేయుటకు కాటన్ సంచీలను ఇంటింటికి పంపిణీ చేస్తూ తడి, పొడి చెత్త వేరు వేరు చేయుట గురించి స్థానిక ప్రజలందరికీ తెలియజేయు కార్యక్రమం నిర్వహింపబడింది. ఈ కార్యక్రమంలో మాజీ వార్డు సభ్యులు బత్తిని రమణ, చందుపట్ల అశ్విని రెడ్డి, కన్యాకుమారి, ఐటీసీ వావ్ సభ్యులు రామకృష్ణ, అనురాధ, వార్డ్ అభ్యర్థి కమిటీ సభ్యులు, స్థానిక మహిళలు పాల్గొన్నారు.
వేసామనుకో, వేస్ట్ కలెక్షన్ తీసేటప్పుడు వాళ్ళ చేతులు గుచ్చుకుపోవడం, కోసుకుపోవడం అలాంటివి అవుతాయి. దేని దాన్ని సపరేట్గా అందులో వేయాలి ఇప్పటి నుంచి అయినా.